ఓ జాబిలి ఓ వెన్నెల ఓ మలయా నీలమా, ఓ జాబిలి ఓ వెన్నెల ఓ మలయా నీలమా, ప్రియురాలికి విరహాగ్నిని పెంపుజేయవే, ఎంత లేత వలపులో ఎంత చాటు మోహములో ఎంత ఘాటు ప్రేమయో. హలో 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 అండి. ఈ పాట ఎందుకు పాడుతున్నానో తెలుసా? మా నాన్నకి చాలా ఇష్టం. ముందు చిన్నప్పటి నుంచి కూడాను, సారీ, మా నాన్న పాడే పాటలు వింటూ వింటూ మా నాన్న చాలా సంగీత సంగీత భరితమైన పాటలు చాలా పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. మా అమ్మ ఊరికే శ్రోతగా వినేది, కానీ మా నాన్న మాత్రం బాగా ఆయనకి సంగీతం అభిరుచి, చాలా కళాకారుడు, కళా కళా పిపాసి కూడాను. కాబట్టి ఏంటంటే మా అందరికీ ఆయన పోలికలే వచ్చినాయి. పైగా ముఖ్యంగా నాకు ము కనుముక్కు తీరు అంతా కూడా మొత్తం నేను మా నాన్నలాగే ఉంటానని మా ఊళ్ళో వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకు కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది కానివ్వండి, నేను అంత చెప్పలేను, కానీ వాళ్ళే చెప్తారనమాట. ఇందమ్మ గారు ఇందిరమ్మ గారిని చూస్తే అచ్యుతరావు గారు గుర్తొస్తారని. సో ఇవాళ ఏంటంటే నేను ఇవాళ నేను రాసిన ఒక కథ చదువుతాను. గాడ్ ఫాదర్ అండి. గాడ్ ఫాదర్ చూసారా, ప్రియదర్శిని ఎల్లాప్రగడ. ఇది ఈ క్యారెక్టర్స్ ఏంటంటే యాక్చువల్గా నేను నేను నాలో ఉన్న రచయిత్రి ఆనందపడాలంటే రియలిస్టిక్ పాత్రలే తీసుకునేదాన్ని అనమాట. అయితే ఈ కథలో కథానాయికను నేనే నేనే అనమాట. నా గురించి నా గురించి నా నాకు నాకు సంబంధించిన కథే నేను రాసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎందుకో తెలియదు, ఇరవై ఇది ఇరవై రెండు సంవత్సరాల క్రితం రాసిన కథ. ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల నాలుగు నవ్య నవ్యలో అండి, ఆంధ్రజ్యోతి వాళ్ళ నవ్య ఉంది కదా, వాళ్ళు వాళ్ళు వాళ్ళ చాలా వాళ్ళు పబ్లిష్ చేశారు నా కథలు. మొన్న కూడా నేను ఒకటి మొగలి పువ్వు ఏదో ఒకటి ఏదో చ- కథ చదివి వినిపించాను కదా. అయితేనండి ఇవాళ ఈ గాడ్ ఫాదర్ గురించి, గాడ్ ఫాదర్ అంటే మా నాన్న గురించి అనమాట. ఇదంతా కూడాను చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దానిలో నా పేరు కాంచనమాల, ఎందుకంటే మా నాన్నకి కాంచనమాల అంటే ఇష్టం. మా నాన్న కాంచనమాల ఫ్యానే కాదండి, కాంచనమాలతో మాలపిల్ల అనే సినిమాలో యాక్ట్ చేశారు ఆయన. చిన్న పిల్లాడు, అదేదో పువ్వులా పువ్వులా ఏవో పాట ఏదో కూడా ఉంటుందన్నమాట. గోవిందరాజులు సుబ్బారావు గారు మా దూరపు చుట్టాలు, అందుకని మా నాన్నని అది వేరే కథ, ఎప్పుడైనా చెప్తాలేండి నాన్న ఎందుకు వెళ్ళారు సినిమాల్లోకి అని. అయితేనండి ఒకే సినిమాలో చేశారు మా తాతయ్య గారు. మెడ్ అంటే అల్లూరు నుంచి, మా అల్లూరు నుంచి చెన్నపట్నం వెళ్ళే వెళ్ళే వెళ్ళారు ఆయన సినిమాలో యాక్ట్ చేయటానికి. తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత మా తాతయ్య గారు వెళ్ళి చింతపరికలతో కొట్టుకుంటూ మా నాన్నని తీసుకొచ్చారనమాట. ఇదేంటి చండాలం, అమ్మమ్మమ్మ మన పరువు పోతుంది, మనకేంటి మనకేం కర్మ అని. అంటే ఏంటంటే ఆ రోజుల్లో మగపిల్లలు కూడా సినిమాలో యాక్టింగ్ చేయటం ట్యాబు అనమాట. అయితేనండి కాంచనమాల అనే పేరు పెట్టారు. పైగా ముఖ్యంగా చిన్నప్పుడు నన్ను నల్లపిల్ల నల్లపిల్ల అని బాగా నన్ను బాగా వేధించిన రోజులున్నాయి. మా చుట్టాలు కావచ్చు, మా సొంత వాళ్ళు కావచ్చు, మా ఊళ్ళో వాళ్ళు కావచ్చు, అందరూ కూడాను. ఇదొకటి నాకు మనసులో చాలా బాధ కలిగించిన విషయం అనమాట. ఇవాళ నేను నన్ను చూస్తే మీకు అనిపించదు అసలు, కానీ నేను ఈ ఈ ప్రాసెస్లో ఈ వయసు ఈ వయసు ఈ సెవెంటీ ఇయర్స్లో నేను పడ్డ బాధలన్నీ నాకు తెలుసు కాబట్టి నేను ఎలా దాన్ని అధిగమించి, నాకు ఉన్న డ్రా డ్రాబ్యాక్స్ని అధిగమించి నేను ఎలా ఇవాళ మీ ముందు రాగలిగాను అనేది ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఇదేనండి మీ అందరూ కూడా నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకైతే ఎవరైతే మనని కాకుల్లాగా పోట్లు పొడుస్తారో, మనలో ఏదన్నా చిన్న చిన్న ఏదన్నా ఒక రకమైన ఒక ఒక తప్పిదం ఉన్నా, ఒక రకమైన లోపం ఉన్నా దాన్ని మనం సవరించుకోవాలి. సో గాడ్ ఫాదర్ అనే దాన్ని నేను రెండు రెండు భాగాలుగా వీడియో చేస్తాను, చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా చక్కగా చ వినండి. మొదలుపెట్టాను. బహుశా అంటే ఇది నా స్వాగతం అన్నమాట, నేను స్వాగతం చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఎంతవరకు చెప్తాను అనేది అప్పుడు కూడా మీకు నేను తెలియజేస్తాను. బహుశా నాన్నకి నడుమంత ఎత్తుంటానేమో నేను. నాన్న చేయి పట్టుకుని అలా తోటలోకి వెళ్ళి, అంటే అదంతా ఏంటంటే ఇది పల్లెటూరి వాతావరణాన్ని బ్యాక్గ్రౌండ్ ప్రతిబింబ ప్రతిబింబింపజేశాను అనమాట. కాబట్టి ఏంటంటే మీకు ఇదంతా కూడా పల్లెటూరి వాతావరణమే మీకు ఊహించుకోండి, అదే కనిపిస్తుంది మీకు, మీ మీ ఆలోచనలలో కూడాను ఇదే వస్తుంది. అయితే నాన్న చెయ్యి పట్టుకుని అలా తోటలోకి వెళ్ళి తోటలో ఉన్న పొలాల గట్ల మీద నాన్నతో నడవటం అన్నది ఎంత నిశ్చింతగా ఉండేది. పొలాల గట్ల మీద ముందు నాన్న, ఆయన వెనక నేను నడుస్తుంటే అంత దూరాన ఉన్న గుబురు మొదలి పొదను వేలితో చూపిస్తూ నాన్న, చూడమ్మా కాంచి, నువ్వెప్పుడూ ఒక్కదానివే ఈ పక్కకు రాకూడదు. ఒకవేళ అక్క అన్న వాళ్లతో వచ్చినా పొరపాటుగా కూడా అదిగో అదిగో చూడు ఆ మొగలి పొద వైపు వెళ్ళకూడదు అన్నన్న. ఎందుకు నాన్న? అందులో పెద్ద పెద్ద తాచుపాములున్నాయమ్మా, దగ్గరికి వెళ్తే కరుస్తాయి, ఏదో చెబుతున్నారు నాన్న. ఇప్పుడు లీలగా గుర్తొస్తున్నది, ఆ నాగుపాముల్లో ఒక పాము రోజూ ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసేదట మా తోటలో. నాన్న చెప్పటమే గాక ఊళ్ళో వాళ్ళు కూడా అనుకునేవాళ్ళు.
కరణం గారు, అచ్యుతరామయ్య గారు, అచ్యుతరామయ్య గారు అంటే మా నాన్న అనమాట. అచ్యుత రామారావు గారు ఆయన పేరు. ఆయన్ని ఆయన అచ్యుత రామారావు గారు అనే పేరు పూర్తిగా నోరు తిరక అచ్యుతరావు గారు, అచ్యుత రామారావు గారు అని ఇట్లా మాట్లాడతారు. ఇట్లా లేకపోతే కరుణం గారు, కరణం గారు అంటారనమాట. అయితే సరే, అచ్యుతరామయ్య గారి తోటలో ఉన్న నాగుపాము సూర్య నమస్కారాలు చేయటం మా కళ్ళారా చూసామని అనుకుంటూ ఉండేవాళ్ళు. నాన్న పాముల కబుర్లు చెబుతూ పొలంలో ఉన్న నీటి దొరువు దొరువు దగ్గర ఆగి ఒక్కసారి నా వంక చూశారు. వెనక్కి తిరిగి, ఏంటమ్మా ఏం మాట్లాడవు, అర్థమైందా నేను చెప్పింది అని అడిగారు. మౌనంగా తల అటు ఇటు తిప్పి నాన్నకి దగ్గరగా నడిచి ఆయన ఆయన మోచేతిని నా దగ్గర నా రెండు చేతులతో పట్టుకుని, నాన్న ఇవాళ ఏమైందో తెలుసా? లలిత లలితత్తయ్య ఉన్నదే లలితత్తయ్య ఉన్నదే బెజవాడ నుంచి వచ్చింది పొద్దున్న. ఆవిడ ఏమన్నదో తెలుసా నన్ను? బుంగమూతితో నాన్న కళ్ళల్లోకి చూశాను. ఏమన్నదమ్మా అనునయంగా చూస్తూ అడిగారు నాన్న. ఏయ్ నల్లపిల్ల, ఇంకా నువ్విక్కడే ఉన్నావాటే? ఓ తోటలో ఉన్న మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళ వెళ్ళకుండా ఎందుకున్నావే ఇక్కడ? ఇక్కడేం పని నీకు అని అడిగింది నాన్న. నాన్న నాన్నతో చెబుతుంటే నా కళ్ళల్లోంచి బుగ్గలు నీళ్లు బుగ్గల మీద ఇట్లా ఇలా కారిపోయినాయి అనమాట. చాచా, ఆ లలితమ్మకి అసలు బుద్ధి లేదమ్మా. అంటే ఏంటంటే లలితత్తయ్య అంటే ఏంటంటే నిజంగానే ఆవిడ పేరు కూడా లలితత్తయ్యనండి. అయితే మా అత్తయ్యలు కూడా నన్ను ఏడిపించుకు తినేవాళ్ళు కాబట్టి ఏంటంటే అట్లా ఆ క్యారెక్టర్ కూడా దీనిలో పెట్టానన్నమాట. ఎందుకంటే కడుపు మంట అట్లాగూ ఏదో ఒక రకంగా ఇదేంటంటే వెంటింగ్ వెంటింగ్ అవుట్ అంటారన్నమాట. అంటే లోపల ఉన్నదంతా మనసులో మనసులో ఉన్నదంతా లోపలికి బయటకి కక్కుకోవటం అనమాట. అయితే లలితత్తయ్య ఇట్లా అన్నది నాన్న అని చెప్పాను. చాచా, లలితమ్మకి అసలు బుద్ధి లేదంటే నాన్నకి అక్కయ్య అనమాట ఆవిడ. లేదమ్మా, అత్తయ్య అలాగే అంటుంది తమాషాకి. నువ్వు మనతో మన తోటలో ఉన్న ఆ యానాది దుర్గి ఎంకడి కూతురివి కాదు తల్లి, వాళ్ళు నిన్ను ఊరికే ఏడిపించటానికని అలా అంటారు. నువ్వు అలాంటి మాటలు ఆ మాటలు ఎప్పుడు విన్నా పట్టించుకోకూడదు అంటూ నాన్న ఎత్తుకుని నాన్న నన్ను ఎత్తుకుని నా కళ్ళ నా కళ్ళు ఆయన చేత్తో తుడిచి నా బుగ్గ మీద సుతారంగా ఓ ముద్దు పెట్టుకున్నారు నాన్న. లలితత్తయ్యే కాదు, ఈ ఊళ్ళో చాలామంది నన్ను అలాగే అంటారు నాన్న. నేను యానాది దుర్గి యానాది దుర్గి పిల్లనట కదా. పసిపిల్లగా ఉన్న నన్ను మామిడి చెట్టు దగ్గర వదిలేసి వెళితే తాతయ్య గారు నన్ను చూసి నీకు అమ్మకి ఇచ్చి పెంచమన్నారట కదా ఏడుస్తూనే అడిగాను. చూడు కాంచి, నువ్వెప్పుడూ ఈ విషయాన్ని మనసులోకి రానివ్వకూడదు. ఇంట్లో అందరూ తెల్లగా ఉండి నువ్వు ఒక్కదానివే కాస్త రంగు తక్కువగా ఉండేసరికి నిన్ను సరదాగా ఆట పట్టిస్తారు. అవన్నీ పట్టించుకోవద్దు తల్లి, నువ్వు నా బంగారు తల్లివి కదా అంటూ నాన్న నన్ను చాలాసేపు బుజ్జగించారు ఆ దొరువు దగ్గర. గుడిలో గుడిలో ఉన్న నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్పు నాన్న, ఒట్టు, ఆ దేవుడి మీద ఒట్టు, మా అమ్మ మా అమ్మ మీద ఒట్టు, నా మీద ఒట్టు నాన్న నా అంట మొదలుపెట్టారు. నీ మీద కూడా నమ్మా.
ఆయన నా చెప్పగానే అప్పటికి కానీ నా అనుమానం తీరలా. ఇంతకు అంతకు ముందు నిజంగానే తోటలో పనివాళ్ళు దుర్గి వెంకడి కూతురు అన్న భావనతో నాలో ఉండి నాలో ఉండిపోయింది. ఇంత మంచి అమ్మా నాన్నకి నేను సొంత కూతుర్ని కాలే కూతుర్ని కాలేదే అని చాలా దిగులు పడటం పడటమే కాకుండా నా ఒంటి నల్ల రంగు చూసుకుని కుమిలి చాలా కుమిలి కుమిలిపోయేదాన్ని, అక్కయ్యలంతా అందంగా లేనెందుకో అని. నాన్న ఆ విషయాన్ని జాగ్రత్తగా మరలించారు. పొలం గట్టు నుంచి తోటలో ఉన్న జామ మామిడి చెట్ల దగ్గరకు తీసుకొచ్చారు నన్ను. ఆ చుట్టుపక్కలన్నీ చెట్లే. నేరేడు, జామ, సపోటా, మామిడి, జీడి మామిడి, నారింజ, దానిమ్మ, సీతాఫలం ఎన్నెన్నో. మా తోటంటే నాకు చాలా ప్రాణం అనిపించింది చిన్నప్పుడు. నిజంగానే మా తోట అంటే మా తోటలో చాలా మంచి మంచి పువ్వులు, ఇది కాయలు, ఇట్లాంటివన్నీ పళ్ళు ఇవన్నీ చాలా ఉండేవండి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇప్పటికి కూడా. సో ఇది ఇది నేను ఇక్కడ పోర్ట్రే చేశాను. ఒరేయ్ రామాయ్, ఎవడ్రా, దా ఇట్రా, ఇదిగో అర్జెంటుగా మా కాంచనమ్మకి తేగలు తీసి కాల్చి కాల్చిపెట్టు అంటూ వాడిని పురమాయించారు నాన్న. వాడు ఒక గంటలో గబగబా తేగలు పాత్రలో నుంచి తీసి వాటిని ఇసుకలో చక్కగా నిలబెట్టి తాటాకులు బాగా ఎండిపోయినవి తెచ్చి ఆ తేగల్ని బాగా కాల్చి తొక్కు తీసి దానిలో ఉన్న చందమామను అవతల పారేసి మంచి మంచివి పెద్ద పెద్దగా ఉన్న తేగ ముక్కలు నాకు తెచ్చాడు తెచ్చి ఇచ్చాడు. దాంతో నాకు ఎక్కడ లేని ఆనందం వేసింది. నాన్న ప్రేమ నాన్న ప్రేమకి పాత్రురాలిని అవటం వల్ల, నాన్నకి నేను సొంత కూతురుననే నమ్మకం కలగటం వల్ల. నాన్న ఇక లేరు, అదైపోయింది. ఇక ఇప్పుడు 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 ప్రస్తుతం అనుకుంటున్నాను అనమాట. నాన్న ఇక లేరు అనే చేదు నిజాన్ని జీర్ణించుకోవటం కాంచనమాలకి చేత కావటం లేదు. ఆ కబురందినప్పటి నుంచి ఆమె గుండెలు బద్దలైపోతున్నాయి. ఆఫీసులో ఉన్న భర్తకి ఫోన్ చేసి ఈ ఈ ఈ రోజు ఈ వార్త చెప్పింది. విన్న అతను హుటాహుటిన కూతురు స్కూల్కి వెళ్ళాడు. ఆమెతో పాటు ఇంటికొచ్చాడు. గబగబా అన్ని సామాన్లు కారులో కుక్కేశారు పనివాళ్ళు పని పనివాళ్ల సాయంతో. ఎక్కడ చెన్నై, ఎక్కడ అల్లూరు, ఎంత లేదన్నా ప్రయాణానికి కనీసం పన్నెండు గంటలు పడుతుంది. బయలుదేరారు ముగ్గురు కారులో. ఇది కూడా నిజమేనండి. పిచ్చి పిచ్చి అంటారు కదా అట్లా. నాన్న నా చిన్నప్పుడు మా అందరికీ ఎంత బాగా తెచ్చే అందరికీ ఎంత బాగా తెచ్చేవాళ్ళు చెప్పులు. జమాబంది కోసం బాపట్ల వెళ్ళినప్పుడు తప్పకుండా మా అందరికీ చెప్పులు తెచ్చేవాళ్ళు. నాన్నకు నా నాన్న తెచ్చేవాళ్ళు. నాన్న కోసం, నాన్న తెచ్చే వస్తువుల కోసం మేము పిల్లలమంతా ఎంత రాత్రైనా కాచు కూర్చునేవాళ్ళం. బాపట్ల వెళ్లే ముందు అన్నయ్య, అక్కలు, చెల్లి, తమ్ముడు నాకు అందరికీ అందరికీ ఒక్కొక్క తెల్ల కాగితం మీద ఒక్కో జత కాళ్ల హద్దులు గీసి ఆ తెల్ల కాగితం వెనకాల ఎవరి కాళ్ల హద్దులైతే వాళ్ళ పేరు రాసుకునేవాళ్ళు. నాన్న రావటానికి చాలా పొద్దుపోయేది. చాలా పొద్దుపోయేదంటే హీనపక్షంలో రాత్రి పది గంటలు. ఆ రోజుల్లో రాత్రి పది గంటలంటే మా పల్లెటూరులో చాలా పొద్దుపోయినట్టే అర్థం. నాన్న ఇంటికొచ్చి తను తెచ్చిన బ్యాగులన్నింటినీ అమ్మకిచ్చేవాళ్ళు. మేమందరం ఆ బ్యాగుల మీద ఎగబడి అమ్మ దగ్గర నుంచి లాక్కుని ఎవరి చెప్పులు వాళ్ళు తీసుకునేవాళ్ళం. ఒక్కోసారి బూట్లు కూడా తెచ్చేవాళ్ళు నాన్న. వాటిలో వాటితో పాటు బ్రిటానియా బిస్కెట్లు, జాగ్రత్తగా వినండి, బ్రిటానియా బిస్కెట్లు, మలబారు సబ్బులు, మైసూర్ శాండిల్ సబ్బులు, మోతీ సబ్బులు ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఉండేవి. చార్మిస్ పౌడర్ డబ్బా, క్యూటికురాక్ పౌడర్ డబ్బా ఇవన్నీ నాన్న తెచ్చే వస్తువులు. ముఖ్యంగా బాపట్ల నుంచి అమ్మకి ఒక్కోసారి పారగాన్ చీరలు కూడా తెచ్చేవాళ్ళు. వీటన్నిటినీ ఆమె ఆమె మేమెంతో గొప్పగా భావించుకునేవాళ్ళం ఆ రోజుల్లో. ఎందుకంటే కుగ్రామమైన అల్లూరులో చెప్పులు బూట్లు వేసుకోవటం కానీ, ఇలాంటి మంచి మంచి సబ్బులు పౌడర్లు వాడటం కానీ చాలా పెద్ద విషయం అన్నమాట. అక్కడ అందరూ కూడా కాళిదాసు కొట్లో మల్లెపూలు మల్లెపూల సబ్బు అంటే ఏంటంటే లక్స్ సబ్బు అనమాట, లేక పాండ్స్ పౌడరు, గుడ్డల సబ్బులు కొట్లో, గుడ్డల సుబ్బులు కొట్లో దొరికే చీటీ గుడ్డలో తప్ప ఇంకొకటి గుడ్డల సబ్బు సుబ్బులు అని ఒక ఆవిడ ఉండేది మా ఊళ్ళో. అయితే ఆవిడ దగ్గర చీటీ గుడ్డలో తప్ప ఇంకొకటి ఏది అడ ఏమీ ఎరగం. ఊళ్ళో అందరికీ నాన్న తెచ్చే వస్తువుల మీద తగని మోజు. కరణం గారు అచ్చింతరామయ్య గారు టౌన్కి వెళ్ళి భార్య పిల్లలకి భలే భలే వస్తువులు తెస్తారు అంటూ విచిత్రంగా చెప్పుకునేవాళ్ళు. నాన్న పేరు అచ్యుత రామారావు అయినప్పటికీ అల్లూరులో ఏ మనిషి ఆయన్ని పూర్తిగా పేరుతో పిలవలేరు. అందరూ ఆయన చేసే ఉద్యోగంతో సంబోధిస్తూ కరణం గారనో, అచ్చింతరామయ్య గారనో, అచ్యుతరావు అచ్యుతరావు గారనో పిలిచేవాళ్ళు. నాన్న పాట ఇంతవరకు ఈ మొదటి వీడియో ఆపేస్తానండి. రెండో వీడియోలో రెండో భాగంలో ఇది బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూడండి, చివరి వరకు చక్కగా వినండి. మీ అభిప్రాయాలు కూడా ఎలా ఉన్నాయి అనేది మీ అభిప్రాయాలు కూడా నాకు చెప్పండి. రెండో భాగంలో మాత్రం కంక్లూడ్ చేసేస్తాను. బై అండి, లవ్ you all, bye.